konda lakshman bapuji గారి జయంతికి విచ్చేసిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే నా మిత్రుడు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రివర్యులు సీతక్క గారు, jupally krishna rao గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే గుండు సుధారాణి గారికి, వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ, పద్మశాలి కుల బాంధవ్యులకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇవాళ రాష్ట్రమంతా బాపూజీ గారి జయంతి సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా వేడుకలు జరుపుకుంటున్నాం. జరుపుకోవడానికి కారణం ఆయన చేసిన త్యాగం. మనకి ఈ రాష్ట్రంలో పదిహేను వందల పైగా, పదిహేను నాకు తెలిసి ఒక పదిహేను వందల అరవై మంది యువకులు ప్రాణ త్యాగాలు చేసుకున్నారు. మొదటగా వారు గుర్తుకొస్తారు, త్యాగాలంటే వారు. ఆ తర్వాత మనకు గుర్తుకొచ్చేది మరొక ఇద్దరున్నారు. ఒకరు కొత్తపల్లి జయశంకర్ గారు, ఆ తర్వాత konda lakshman bapuji గారు. వీళ్ళిద్దరి త్యాగాలు గత పాలకులు విస్మరించిన మాట వాస్తవం. కానీ త్యాగాలు చేసింది వీళ్ళు. వీళ్ళ త్యాగాలతో ఉద్యమాన్ని నిర్మించుకొని ఆ తర్వాత భోగాలు అనుభవించింది ఎవరో మీకు తెలియంది కాదు.
ఒక మహోన్నతమైన వ్యక్తి, మహాశిఖరం, పట్టుదలకు, నిజాయితీకి, పోరాటాలకు మారుపేరు. తాను నమ్మిన సిద్ధాంతం కోసం యావత్ జీవితాన్నే పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ముఖ్యంగా నేతల కోసం సర్వస్వం కూడా త్యాగం చేసినటువంటి ఒక మహాపురుషుడు. ఈ రోజున ఈ రోజున్నటువంటి సమాజంలో నిజంగా బాపూజీ గారికి నివాళులర్పించాలంటే వారి యొక్క జీవన విధానాన్ని అలవర్చుకోవాలి. గుణగణాలు, లక్షణాలు, పోరాట తత్వం. ఈ రోజున మరి ఆ రోజు మొదటి దఫా తెలంగాణ ఉద్యమంలో పదవులు అంటే వారికి చేదు కాదు. అయినా కూడా మంత్రిగా ఉండి, ఆనాడు డిప్యూటీ స్పీకర్గా ఉండి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిర్ణయం తీసుకొని తెలంగాణ రాష్ట్రం వచ్చే వచ్చిన తర్వాతనే మళ్ళీ పదవులు తీసుకుంటా చెప్పని అవకాశం వచ్చినా కూడా ఆనాటి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి పదవి అవకాశం వచ్చినా కూడా తిరస్కరించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అంటే ఎంత పట్టుదల ఉంటే, ఒక తపన ఉంటే మరి ఆ వయసులో కూడా తెలంగాణ సాధించాలనేది అణువణువున కూడా జీర్ణించుకున్న వ్యక్తి. అంతేకాకుండా ఆ వయసులో మలిదశ ఉద్యమంలో రెండు వేల ఒకటవ సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు కూడా మరి వారు ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆ హుసేన్ సాగర్ దగ్గర స్థలం కొని నిర్మించుకున్న ఇల్లు కూడా తెలంగాణ ఉద్యమం కోసం అడగకుండానే దాన్ని ఆనాటి ఉద్యమం కోసం తెలంగాణ అది బీఆర్ఎస్ పార్టీ కోసం.